Welcome to J Tech Telugu. Realme నుంచి మరో కొత్త ఫోన్ లాంచ్ అయింది. అదే Realme fourteen T five G. ఈ మధ్యకాలంలో వస్తున్న ఫోన్స్ అన్నిట్లోనూ water resistance A water resistance A ఇవి కామన్ అయిపోయాయి కదా. మరి ఈ ఫోన్లో ఏమున్నాయో ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూద్దాం. ఎల్లో కలర్లో భలే ఇచ్చారు బాక్సింగ్ అయితే. ఇదేందో బాక్స్ లాగా వచ్చింది, దీంట్లో ఏముందో చూద్దాము. మాన్యువల్ ఇచ్చారు, ఇంకా సిమ్ ఎజెక్టరు, ఇంకా ట్రాన్స్పరెంట్ కేస్ కూడా ఇచ్చారు. ఫోన్ కేస్ చూద్దాం తర్వాత. ఇంకా ఫోన్ ఫోన్ చూడండి ఎంత బాగుందో, చాలా స్టైలిష్గా ఉంది చేతిలో పట్టుకోవడానికి కూడా. ఇంకా ఫార్టీ ఫైవ్ అవర్స్ ఛార్జర్ ఇచ్చారు, type A to C charging cable ఇచ్చారు. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసి మనం ప్రోడక్ట్ గురించి మాత్రమే చూద్దాం. ఫోన్ చూడడానికి చాలా బాగుంది, చేతిలో పట్టుకోవడానికి కూడా చాలా కంఫర్ట్ గా హ్యాండీగా అనిపిస్తుంది. ఇంకా ఫ్రంట్ అంతా కూడా గ్లాస్ ఫినిష్ తో వచ్చింది, బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లాస్టిక్ ఫినిష్ తో వచ్చింది. సైడ్స్ అంతా కూడా ఫ్లాట్, కార్నర్స్ అంతా కర్వ్ ఉంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి volume up and down button, power button ఉన్నాయి. ఇంకా బాటమ్ లో mic, SIM slot, type C port, speakers ఉన్నాయి. ఇంకా ఈ ఫోన్ మనకు త్రీ కలర్స్ లో అవైలబుల్ ఉంది. ఒకటి సిలికాన్ గ్రీన్, ఇంకొకటి వైలెట్ గ్రేస్, ఒకటి సాటిన్ ఇంక్. డిజైన్ అంతా కూడా సాటిన్ ఇన్స్పైర్డ్ డిజైన్ అంటున్నారు. మేబీ సాటిన్ ఇంక్ వల్లనేమో. ఈ ఫోన్ కలర్ వచ్చేసి సిలికాన్ గ్రీన్, చాలా బాగుంది, షైనీగా ఉంది కలర్ అయితే. ఇంక ఈ ఫోన్ స్క్రీన్ చూసుకున్నట్టయితే six point six seven inches screen, full H D plus AMOLED display తో వస్తుంది, one twenty hertz refresh rate. అలానే ఈ ఫోన్ లో వచ్చేసి peak brightness two thousand hundred nits, అంటే మండే ఎండలో ఫోన్ పెట్టినా కూడా స్క్రీన్ చాలా విజిబుల్ గా ఉంటుంది. ఇంకా ఈ ఫోన్ లో హార్డ్వేర్ విషయానికి వస్తే ఇందులో MediaTek Dimensity six thousand three hundred five G chipset ఉంది. ఇది ఆక్టాకోర్ ప్రాసెసర్. దీనికన్నా బెటర్ పర్ఫార్మెన్స్ ఉండే ప్రాసెసర్ ఇచ్చి ఉంటే బాగుండేదేమో. ఇంకా సాఫ్ట్వేర్ విషయానికి వస్తే Android fifteen, Realme U I six point zero ఉంది. ఇంకా మెమరీ చూస్తే eight one twenty eight, eight two fifty six ఇలా టూ వేరియంట్స్ తో వచ్చింది. ఇంకా ఈ ఫోన్ లో బ్యాటరీ చూసుకున్నట్టయితే six thousand M A H long lasting బ్యాటరీతో వచ్చింది. అలానే ఫార్టీ ఫైవ్ అవర్స్ ఛార్జింగ్ తో వచ్చింది. ఇందులో వైర్లెస్ ఛార్జింగ్ లేదు. విత్ ఇన్ థర్టీ మినిట్స్ లో ఫిఫ్టీ పర్సెంట్ ఛార్జ్ అవుతుంది. ఇంకా ఈ ఫోన్ లో కెమెరా చూసుకున్నట్టయితే ఈ కెమెరా డిజైన్ అంతా చూడండి, సేమ్ ఐఫోన్ డిజైన్ లాగే అనిపిస్తుంది. ఒకటి fifty megapixel main camera, ఇంకొక టూ మెగాపిక్సెల్ వైడ్ కెమెరా. ఇందులో వీడియో రికార్డింగ్ థర్టీ ఎఫ్పిఎస్ వరకు చేయొచ్చు. ఇంకా సెల్ఫీ కెమెరా అయితే సిక్స్టీన్ మెగా పిక్సెల్స్ వస్తుంది. దీంట్లో వీడియో రికార్డింగ్ థర్టీ ఎఫ్పిఎస్ వరకు చేయొచ్చు. ఇక్కడ చూడండి, మీ కెమెరా చూసినట్టయితే బాడీ కన్నా కెమెరా కొంచెం బయట ఎక్స్క్లూడ్ అయినట్టుంది. ఇలా కింద పెడితే బేసిక్ టచ్ అవుతుంది. వీళ్ళు కేసు ఇచ్చారు కదా, అదొకసారి వేసి చూద్దాం. కేస్ అంతేం బాగాలేదు, ఓకే ఓకే. కేసు వేసాక ఫోన్ కొంచెం వెయిట్గా తెలుస్తుంది, చూడ్డానికి కూడా అంత లుక్ లేదు. ఇంతటికి ఈ ఫోన్ ఎంత వెయిట్ ఉందో చూద్దాం. వన్ నైంటీ ఫోర్ గ్రామ్స్ ఉంది ఈ ఫోన్. ఇంకా ఈ ఫోన్లో ఏఐ ఎరేజర్ ఉంది చూడండి. ఫోటో క్లిక్ చేసి ఏఐ ఎరేజర్ యూస్ చేస్తా అంటే సరిగా రావడం లేదు. ఇంకా ఈ ఫోన్లో గేమింగ్ ఎక్స్పీరియన్స్ ఓకే ఓకే అని చెప్పొచ్చు. ఈ ఫోన్ ప్రైస్ వచ్చేసి twenty thousand triple nine rupees. ఇచ్చిన ఫీచర్స్ కి ఈ ఫోన్ యొక్క ప్రైస్ కి ఇది వర్తా కాదా మీకేమనిపిస్తా కామెంట్స్ తెలియజేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.